ప్రస్తుతం ప్రస్తుతం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పెద్ద ఎత్తున అంటే పూర్తి అటవీ ప్రాంతంగా కనిపించినప్పటికీ రియల్ ఎస్టేట్లు కావచ్చు, రోడ్డుకి ఇరువైపులా ఉన్న చెట్లు నరికివేస్తున్న తరుణంలో ముఖ్యంగా స్వచ్ఛమైన గాలి కానీ వర్షాలు కానీ ప- పడని పరిస్థితులు నెలకొంటున్నాయి. ఈ నేపథ్యంలో మొక్క పెంచడం మన బాధ్యత అనే విధంగా అనేక కార్యక్రమాలు ఇప్పటికే భారతీయ జనతా పార్టీ అమ్మ పేరుతో ఒక మొక్క అనే కార్యక్రమం జిల్లా వ్యాప్తంగా నిర్వహించిన పరిస్థితులు నెలకొన్నాయి. తాజాగా ప్రైవేట్ విద్యా సంస్థలు సైతం ముందుకొచ్చాయి. తాజా నారాయణ విద్యా సంస్థలకు సంబంధించి సేవ్ ట్రీస్, ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటాలనే కార్యక్రమం అయితే మాత్రం కాకినాడ జిల్లాలో చేస్తున్న పరిస్థితి నెలకొంది. విద్యార్థులంతా తనదైన శైలిలో ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్క పట్టుకుని ప్రజలకు అవగాహన కల్పిస్తూ ప్రత్యేక ప్లకార్డు అంటే సేవ్ the plants, ఇలా మొక్కలు ఆ, మనం పెంచడం వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి ఇలా వివరిస్తూ ఈ కార్యక్రమం అయితే మాత్రం నారాయణ విద్యా సంస్థల ఆధ్వర్యంలో కాకినాడ జిల్లాలో జరుగుతున్న పరిస్థితులు అయితే మాత్రం ఆ, నెలకొన్నాయి. ముఖ్యంగా ఈ రోజు మనం వేసే చిన్నపాటి మొక్కే ఒక మహావృక్షంగా మారి సమాజానికి కానీ ప్రకృతికి ముఖ్యంగా సకల జీవరాశులకు కూడా ఎంతగానో ఉపయోగపడుతున్న పరిస్థితులు ఆ, నెలకొంటాయి. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
వన మహోత్సవ్ సార్.
ఉమ్, ఉమ్,
అంటే ఇప్పుడు మనం చాలామంది చెట్లది మనం నరుకుతున్నాం కదా!
ఉమ్.
చెట్లది నరికేసి మనము ఈ ఇల్లులవి కన్‌స్ట్రక్ట్ చేస్తాం. సో, మనకి చెట్టుంటే రేపన్న రోజు మన పిల్లలు ఈ ఆక్సిజన్ అది పీల్చుకొని హ్యాపీగా ఉంటారని చెప్పేసి మేము ఒక ప్రోగ్రామ్ అందరికీ ఒక అవేర్‌నెస్ ఇస్తున్నాం సార్.
అంటే ఏంటి, ఎలాంటి అంటే ప్రస్తుతం చెట్లు నరికేయడం వల్ల కూడా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు నెలకొంది. అంటే మనుషులతో పాటు సకల జీవరాశులు ఈ చెట్లు అంటే మీ పిల్లల్ని వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళ పేరెంట్స్తో ఏమని చెబుతున్నారా లేకపోతే ప్రజలకు అవగాహన కల్పిస్తా ఉన్నారా?
పిల్లలు పిల్లలు ఇప్పటి నుంచి, ఎందుకంటే పిల్లలే రేపు భావి పౌరులు కదా సార్. సో, ఇప్పటి నుంచే వాళ్ళకి ఈ ఏజ్‌లోనే మనం అలవాటు చేస్తే రేపన్న రోజు వాళ్ళు చెట్లు పెంచుతారు. అందరికీ కూడా చాలా ఆహ్లాదంగా, చల్లగా ఉంటుందని చెప్పేసి.
ఈరోజు ర్యాలీ జరుగుతుంది.
ఉమ్, ఆ,
ఇది ఈరోజు వాహనం వస్తాం.
ఉమ్,
సేవ్ the plants అని ర్యాలీ జరుగుతుంది.
ఉమ్, అదే మొక్కను ఏం చేస్తావు ఇంటికి తీసుకెళ్ళి? మొక్క మొక్క వెయ్యాలా? మొక్క ఏంటి అసలు?
మొ- మొక్కలు వేయాలి.
ఉమ్, ఆ,
మొక్కేయాలి.
ఉమ్.
Save water, save save tree, save life.
ఏం ఏం చెప్పారు మీ teachers? నీకేం చెప్పారు?
Save water, save life.
ఉమ్, ఏం చేస్తావు ఈ మొక్కని? ఇంటి ఇంటి దగ్గర వేస్తావా?
Sir.
పిల్లలు అయితే మాత్రం మొక్కలు తీసుకుని ఎంతో హుషారుగా ఈ కాకినాడ జిల్లాలో అయితే మాత్రం ముందుకు వెళ్తున్న పరిస్థితి. అంటే సేవ్ ట్రీస్ ఖచ్చితంగా మనం మన సమస్యల రీత్యా మన నివాసాల్లో కానీ రోడ్లకి ఇరువైపులా ఉన్న మొక్కలను అయితే మాత్రం నరుకుతూ వస్తున్నాం. తద్వారా అలా నరకడం కారణంగా అనేక సమస్యలు ముఖ్యంగా మనుషులకే కాక సకల జీవరాశులకు కూడా ఈ సమస్యలు అనేవి అదే అనేకమైనవి అధికమవుతున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో అటువంటి మొక్కలను కాపాడుకున్నామంటే మనతో పాటు చక్కని వాతావరణం, ముఖ్యంగా సహజ సంపద అంటే మన మనుషులకు కావాల్సిన స్వచ్ఛమైన గాలితో పాటు సకల జీవరాశులు వారి మనుగడ అంటే భావితరాల వరకు కూడా ఈ చూసే అవకాశం ఉంది. మేడం, ఏంటి కార్యక్రమం ఒక్కసారి ఒక్క మాట చెప్పండి,
వనమహోత్సవ సందర్భంగా పిల్లలతో ర్యాలీ చేయిస్తాం.
ఏంటి అసలు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటి?
చాలామంది చెట్లు నరికేసి ఫ్యాక్టరీస్ పెట్టడం, ఇల్లులు కట్టుకోవడం అనేవి చేస్తున్నారు. సో వాటిని నరకకుండా మనం ప్లాంట్ వేసి మన పుట్టినరోజు కూడా ఒక్కొక్క ప్లాంట్ నాటితే అది రేపు భావితరాలకి అది యూజ్ అవుతుంది.
అంటే ఒక మీ స్టూడెంట్ పుట్టినరోజు నాడు వాళ్ళ ఇంటి దగ్గర చేసే
వాళ్ళు ఇంటి దగ్గర ఒక మొక్క నాటడం అని మా స్కూల్ థీమ్గా చెప్తున్నాం సార్.
ఎలా ఉంది రెస్పాన్స్, ఎలా ఉంది ప్రజల్లో వెళ్తా ఉన్నారు కదా మరి
అందరు కూడా వాళ్ళలో ప్లాంట్స్ నాటాలనే భావం వాళ్ళలో కలిగింది సార్.
నివా నివాసాల్లో జరుగుతున్న పుట్టినరోజు కార్యక్రమాల్లో కూడా ఆ విద్యార్థి పేద నివాసాల్లో కానీ పరిసర ప్రాంతాల్లో కానీ ఒక మొక్క నాటినట్లయితే వారి పేరుపై ఈ మొక్క అనేది అధికంగా ఎదిగి తద్వారా ప్రజలకు అందరికీ కూడా ఉపయోగపడుతుందని చెబుతున్నారు. ఏదేమైనా కాకినాడ జిల్లాలో ఈ యొక్క కార్యక్రమం ద్వారా కూడా ప్రజల ఒక చైతన్యం ఉంటుందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఈ మొక్కలకు సంబంధించి పరిస్థితి న్యూస్ ఎయిటీన్ సూర్యప్రకాష్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.